మీకు పోపు ఎంత ఎక్కువగా ఉంటే కూర అనేది అంత బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 1 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్ల వరకు శనగపప్పు, 2 టీ స్పూన్ల మినపప్పుని వేసుకుని పోపు అంతా కూడా కమ్మటి వాసన వచ్చి బాగా వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి 4-5 ఎండుమిర్చిని, చిన్నగా కట్ చేసుకున్న అల్లం, 4-5 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత 2 స్పూన్ల వరకు మనం చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్పుతోటి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న కందని బచ్చలిని కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ గరిటెతోటే మెత్తగా మెదిపేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇది కష్టంగా అనిపిస్తే ముందుగా మెదుపుకుని కూడా వేసుకోవచ్చు. చింతపండు గుజ్జులో ఇది మగ్గేలోగా మనం దీంట్లోకి కావలసిన ఆవనైతే గ్రైండ్ చేసుకుందాం. ఆవ కోసం మిక్సీ జార్లోకి 1.5 స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా పసుపు, ఉప్పు, 2 ఎండుమిర్చి ముక్కలు వేసుకుని